గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఈ వీడియో వచ్చేసి వైకుంఠ ఏకాదశి ఇప్పుడు ముప్పైవ తారీఖు వచ్చిందండి. ముక్కోటి ఏకాదశి అని అంటున్నారు కదా, మంగళవారం నాడు వస్తుంది. తిథి వచ్చేసి ఏడు గంటల యాభై నిమిషాలకైతే ప్రారంభమవుతుంది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఉదయం ఐదు గంటలకైతే ముగిసిపోతుందండి. ఇలా మనము ఉపవాసం ఉంటే కూడా తిథులు చూసుకొని కూడా ఉంటారండి చాలా మటుకైతే. అయితే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం. స్వామివారి దర్శనం ఉత్తర ద్వారం దిక్కే చేసుకోవాలని అంటారు. ఎందుకు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి, దీని వెనకాల ఉన్న కథ ఏంటి మీకు తెలుసా? అయితే తప్పకుండా తెలుసుకోవాలండి. నా వీడియోకి ఒక సపోర్ట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి అండి. తప్పకుండా అందరికీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ప్రతి నెలలో శుక్ల కృష్ణ పక్షంలో ఏకాదశి తిథి వస్తుంది. సంవత్సరానికి మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నాయి. అయితే ఏకాదశులన్నిటిలోకి అత్యంత విశిష్టమైనగా భావించే ముక్కోటి ఏకాదశి, దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారండి. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది ఈ పర్వదినాన ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఉందని పండితులైతే చెప్తున్నారు. ధనుర్మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ రోజు శ్రీ మహావిష్ణువు దర్శించుకోవడానికి ముక్కోటి దేవతలు వైకుంఠానికి వస్తారని పురాణాలైతే చెప్తున్నాయండి. అందుకే ఏకాదశికి ముక్కోటి అని పేరు వచ్చింది అని చెప్తున్నారు. సాధారణంగా ఏకాదశులను చంద్రమానం ప్రకారం పాటిస్తారంట. కానీ ముక్కోటి ఏకాదశి మాత్రం సౌరమానం ఆధారంగా జరుపుకోవడం విశేషం. సూర్యుడు ధనుసు రాశిలో సంచరించే ధనుర్మాసం దేవతలకు బ్రహ్మి ముహూర్త కాలంగా పండితులు చెప్తున్నారు. ఆ పవిత్రత సమయమే వచ్చేది ఏకాదశి కావడంతో వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రాధాన్యత ఏర్పడిందని పండితులు చెప్తున్నారు. ఈ రోజున దేవతలందరూ వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారంట. శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారని అదే సంప్రదాయం అను అనుసరించి మనం అందరం కూడా దేశవ్యాప్తంగా వైష్ణవ ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం నిర్వహిస్తారు. ఉత్తర ద్వార మోక్షం ద్వారంగా భావిస్తారండి. ఆ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటే జన్మ పాపాల నుండి విముక్తి అయితే లభిస్తుందంట. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండడము, విష్ణు సహస్రనామం పారాయణం చేయటం, ఆలయ దర్శనం చేయటం ఎంతో పుణ్యమైతే లభిస్తుందంట. ఈరోజు చేసిన పూజలు, దాన ధర్మాలు అనే అనేక జన్మల పుణ్య ఫలితం అయితే లభిస్తుందంట అండి. అందుకే లక్షలాది మంది భక్తులైతే ఆ దినాన ముక్కోటి ఈ ఏకాదశి రోజు తప్పకుండా స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారు. పొద్దున్నైనా సరే సాయంకాలమైనా సరే తప్పకుండా ఉత్తర ద్వార దర్శనం అయితే జరుపుకోవాలంట. ఈ ఉత్తర ద్వార ద్వార దర్శనం ఎందుకు జరుపుకుంటారు, దీని వెనకాల కథ కూడా ఉందండి. ముక్కోటి ఏకాదశి నాడు హలాహలం అమృతం రెండూ పుట్టాయి. ఆ రోజునే శివుడు మా హలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి ఇదే రోజును ఉపదేశించాడంట.
పద్మపురాణం ప్రకారం ముర రాక్షసుణ్ణి ఇదే రోజున సంహరించారని నమ్ముతారు. ముర అనే రాక్షసుడు దురాగతలు భరించలేక దేవతలు విష్ణువునకు శరణు వేడుతారు. ముర రాక్షసుణ్ణి సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరీకాశ్రమంలో హైమవతి గృహంలోకి ప్రవేశిస్తారు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువును ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయనలోంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురని కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతోషించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టారు. వరం కోరుకోమని చెప్పారు. ఆ రోజున ఉపవాసం ఉన్నవారు పాపాలను పరిహరించాలని ఆమె కోరింది. ధనుర్మాసం శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, అలాగే మహావిష్ణువుని ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే పాపాలన్నీ హరించిపోతాయని ఆమె వరు వరం కోరుకుందంట. అలానే దర్శనం అందరూ కూడా చేసుకుంటారు ఆ రోజు. వైకుంఠ ఏకాదశి రోజు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థమైనా ఆ రోజు తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులకు సైతం ఉపవాసం ఉన్నట్లేనని విష్ణు పురాణంలో చెప్పు చెప్తుందండి. ముర అంటే తామసిక రాజసిక గుణాలకు అరిషడ్వాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుందంట. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధి ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తుందని అంతర్ధానం. ఒకరోజు భోజనం చెయ్యక తర్వాత రోజు చెయ్యడం వలన జిహ్వకు భోజనం రుచి తెలుస్తుందని అంటారు. ఇలా ఉపవాసం ఉంటే కూడా ఏకాగ్రత మనలో పెరుగుతుంది. అలాగే భక్తి ఏకాగ్రతతో చేసిన ఉపవాస దీక్ష కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాయండి. అందులో ముఖ్యంగా వైష్ణవులకు పవిత్రమైన పండుగల్లో ముక్కోటి ఏకాదశి ఒకటి. దీనిని పుత్తడి ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున దేశంలోని అన్ని వైష్ణవాలయంలో ఉత్తర ద్వార దర్శనంతో భగవంతుణ్ణి దర్శిస్తే వైకుంఠం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాసం శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠం వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయంలో గత ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనం వేచి ఉంటారు. ఈ రోజున మహావిష్ణువు గరుడ వాహనారుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడంట. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైనది సంతరించుకున్నది వలన దీని ముక్కోటి ఏకాదశి అని అంటారండి.
అయితే మనం కూడా ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలండి. చేయడం వల్ల జన్మ జన్మ పాపాలన్నీ కూడా మోక్షం అయితే లభిస్తుంది. పాపాలన్నీ తొలగిపోతాయంట. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఆ రోజున వైకుంఠ ద్వార దర్శనం తప్పకుండా చేసుకోవాలండి. విష్ణుమూర్తి కోటి దే కోటి ఈ దేవతలతో కలిసి భూలోకానికైతే వస్తున్నారు కదా. మనం కూడా తప్పకుండా ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అందరూ కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుందని చెప్తున్నారు కదా మరి పండితులైతే. ఆ రోజు చాలామంది ఉపవాసం ఉండేవాళ్ళు తప్పకుండా ఉండండి. లేకపోతే స్వామివారి సేవలో ఉండొచ్చు. ఎలాంటి సేవలు అంటే స్వామివారికి తులసి దళాలంటే ఎంతో ఇష్టం. తులసి మాలలు కట్టుకొని స్వామివారికి సేవ చేసుకోవచ్చు. తులసి మాలలు ధరి స్వామివారికి ధరిస్తే కూడా మనకి కోరికలన్నీ కూడా తీరుతాయండి. అనారోగ్య సమస్యలు కూడా తీరిపోతాయంట. ఇలా ఎవరికన్నా అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ స్వామివారికి తులసి మాలలు సమర్పించుకుంటే చాలా మంచిదండి. తులసి దళాలతో గోవిందనామాలతో మనము స్వామివారి అర్చన కూడా చేసుకోవచ్చు ఆ రోజు. ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం చాలా ముఖ్యమైనది. కానీ కఠినమైన నియమం కాదు. ఆరోగ్యం శక్తిని బట్టి ఉపవాసం పద్ధతిని ఎంచుకోవచ్చండి. పూర్తిగా నీరు కూడా తీసుకోకుండా ఉండడం నిర్జల ఏకాదశి శ్రేయస్కరం అండి. సాధ్యం కాకపోతే పండ్లు, పాలు లేదా పగటి పూట ఒక్కసారి మాత్రమే భోజనం కూడా చేసుకోవచ్చండి, చేయవచ్చు. కానీ బియ్యం, పప్పులు వంటి ధాన్యాలు తీసుకోకుండా మనము భోజనం అయితే చేసుకోవాలంటే అంటే గోధుమ పిండితో చేసిన రొట్టె కానీ లేకపోతే ఏదన్నా స్వీట్ బ్యాంబినో కానీ ఇలాంటివి తినొద్దు. అన్నం తినకుండా ఇవన్నీ కూడా తినొచ్చండి. అన్నంతో చేసిన పదార్థం కాకుండా వేరేది మనము తినొచ్చు. అలా ఉపవాసం కూడా ఉండొచ్చండి సాధ్యమైతే. ఆ రోజు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలా అంటే కొంతమంది ఉపవాసం ఉండేవాళ్ళు పళ్ళు పాలైతే తీసుకోవచ్చండి. ఒక్క పూట అన్నం లేకుండా ఏదైనా టిఫిన్ పలహారం చేసుకొని కూడా మనము స్వామివారి సేవ చేసుకోవచ్చు. వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఎలా ఉండాలి, అలాగే ఉపవాసం లేని వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించుకోవాలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోకైతే అందరూ కూడా సపోర్ట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి కూడా. మరి ఈ కథని అందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఉంటానండి.